ఐవీఎఫ్ సక్సెస్ రేట్ ఇంత పెరుగుతున్నా కూడా కొంతమందిలో చిన్న భయం ఉంటుంది. అంటే ఐవీఎఫ్ బేబీస్కి ఏమైనా ఇబ్బంది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఫ్యూచర్లో అని. ఆ ఛాన్సెస్ ఉంటాయి మ్యామ్ నిజంగానే?
హ్మ్. అంటే స్టడీస్ చాలా చేశారు. ఐవీఎఫ్ అనేది ఇప్పటికి first baby around forty five years plus అట్లానే ఉంది. సో ఇంత చిన్న డ్యూరేషన్లో ఏంటంటే వీళ్ళు ఐడెంటిఫై చేసింది ప్రాబ్లమ్స్ అనేవి ఉన్ ఉంటాయి. నార్మల్గా పుట్టే బేబీస్లోనూ ఉంటాయి. నార్మల్గా పుట్టే బేబీస్లో ప్రాబ్లమ్స్ ఫోర్ పర్సెంట్ ఉంటాయి.
ఓకే.
ఐవీఎఫ్ ద్వారా పుట్టే బేబీస్తో సిక్స్ పర్సెంట్ ఉంటాయి.
ఓకే.
సో ఐవీఎఫ్ చేసాం కాబట్టి చాలా ఎక్కువ అయిపోతాయి అని లేదు, నార్మల్ బేబీస్లో అసలు ఏమి ఉండదు అని లేదు. ఒక టూ పర్సెంట్ ఇంక్రీజ్ ఉంటుంది. అలానే ఇక్సీ చేసిన బేబీస్, ఐసిఎస్ఐ టెక్నాలజీ ద్వారా పుట్టిన బేబీస్లో ఎయిట్ పర్సెంట్ ఉంటుంది. సో ఏమంటే పెరుగుతా పోతుంది, కానీ ఇంకా అసలు అది చెయ్యకపోతే పిల్లలే పుట్టారు.
ఓకే.
సో అలాంటప్పుడు ఇది టెక్నాలజీ యూజ్ చేసుకుంటే పిల్లలు పుడతారు. కాకపోతే కొంచెం అబ్నార్మాలిటీ స్లైట్లీ ఇంక్రీజ్ అవ్వచ్చు, వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అట్లాగా.
Okay.
ఆ ఉన్న అబ్నార్మాలిటీస్ కూడా ఏంటంటే చాలా భయానకమైనవి కాదు, లైఫ్ లీడ్ చేయడానికి ఇబ్బంది కలిగించేవి కూడా కాదు, చాలా మైనర్ ప్రాబ్లమ్స్ అని ఐడెంటిఫై చేశారనమాట అది.
Okay.